ఈ రాశుల వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల 7 ఏళ్ల పాటు అష్టకష్టాలు. పరిహారం చేయాల్సినది ఇదే. ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాలకు వెళ్తే 2025 సంవత్సరంలో శని కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. మీనరాశికి అధిపతి బృహస్పతి. ఇక బృహస్పతి రాశిలో శని సంచారం అనేక రాశుల వారి జీవితాల్లో మార్పులను తెస్తుంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని రాశుల వారి జీవితాలలో కష్టాలకు కారణమవుతుంది. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఇబ్బందులు రాబోతున్నాయి. వీరికి మార్చ్ నెలలో ఏలినాటి శని ప్రారంభమైంది. ఇది 2032 వరకు కొనసాగుతుంది. మొత్తం 3 దశల్లో శని మేషరాశి జాతకులపైన ప్రభావాన్ని చూపిస్తాడు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే కుంభరాశి. ఈ రాశి జాతకులు ఏలినాటి శని ప్రభావాన్ని చూస్తారు. ఈ సంవత్సరం కుంభరాశి జాతకులు ఊహించని విధంగా ఖర్చులు పెడతారు. అస్సలు ప్రశాంతంగా జీవించలేరు. ఏలినాటి శని కారణంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరిగి విడిపోయే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. కుంభరాశి విద్యార్థులు చదువులో ప్రతిభ కనబరచలేరు. ఇక మీనరాశి. ఈ రాశి వారికి సంవత్సరం ఏలినాటి శని ప్రభావాన్ని చూపబోతున్నాడు. అయితే మీనరాశిలోకి శని ప్రవేశించిన సమయానికి మీనరాశిలో ఈనాటి శని రెండవ దశ ప్రారంభం అవుతుంది. ఇక ఈ దశ మీనరాశి జాతకులకు అత్యంత ఇబ్బందికరంగాను సమస్యాత్మకంగాను ఉండే అవకాశం ఉంది. 2-3 దశలను చూడవలసి ఉన్న మీనరాశి జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి.